R I T campus tour.
దీనికి చిన్న ఒక పాయింట్లో చెప్పాలి అని అంటే ఆర్ఐటి మస్కెట్ పేరు ఆర్ఐటి ఇచ్చి పంతొమ్మిది వందల అరవై నుంచి టైగర్ యూనివర్సిటీ సింబల్గా వాడుతున్నారు. అదొక స్పిరిట్.
నాకు అసలు ఈ ఫ్లోర్కి రావాలంటేనే భయం. హెచ్పి డైరెక్టర్ ఉంటారనమాట, చాలా ఫేమస్, ఎంటైర్ యూనివర్సిటీ ఫేమస్. ఏ డిపార్ట్మెంట్ అయినా కానీ కంప్యూటర్ సైన్స్ హెడ్ గురించి పక్కా తెలుసు హెచ్పి గురించి. ఎందుకంటే చిన్నది చేసినా కానీ డైరెక్ట్గా డిపోర్ట్ చేసేస్తారు, ఇండియాకి వెళ్ళిపో ఇండియాకి వెళ్ళిపో ఎంటర్ అయిన కానీ జావాస్ ఉంటుంది. ఎవరికైనా నిద్ర వస్తా లైబ్రరీలో చదువుకోవాలనిపించకపోయినా కానీ వచ్చి డ్రింక్ తాగుతూ కానీ ఏమైనా ఫ్రెండ్స్తో చిల్ అవుతా కానీ డిస్కస్ చేసుకుంటా చదువుకోవడానికి జస్ట్ ఎంట్రన్స్లో జావాస్ పెట్టారు. ఇదేమో థర్డ్ ఫ్లోర్లో ఉంది. థర్డ్ ఫ్లోర్లో ఫోర్త్ ఫ్లోర్లో different different kind of study chairs, study swimming pool. నేను ఎప్పుడు ఇంతమందిని అయితే చూడలేదు. మేబీ కాంపిటీషన్ ఉంటే ఇలా సీరియస్గా చేస్తారన్నమాట.
నాకు అది బాగా నచ్చింది, చూపిస్తే కొంచెం నచ్చిద్ది మీకు కూడా, అండ్ మీరు వచ్చినప్పుడు ఎక్స్ప్లోర్ చేయొచ్చు అని అని చెప్పి చూపిస్తున్నాను. ఎవ్రీడే అంటే స్టాక్స్ పడిపోతున్నాయా ఆ కంపెనీవి, లేకపోతే పైకి ఉన్నాయా, ప్రతిదీ చూసుకోవచ్చు.
హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసుంటారు, ఆర్ఐటి క్యాంపస్ టూర్. ఈరోజు ఆర్ఐటి క్యాంపస్ టూర్ చేద్దాం అనుకుంటున్నాను. మ్యాక్సిమం ట్వంటీ థర్టీ మినిట్స్ పెడతాను. ఎంత కవర్ అయితే అంత కవర్ కవర్ చేస్తాను. ఎందుకని అంటే ఇది biggest university, fifteen hundred acres ఉంటుంది, టూ థర్టీ ఎయిట్ బిల్డింగ్స్ ఉంటాయి. మోస్ట్లీ మెయిన్ మెయిన్ మొత్తం కవర్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకని అంటే ఆర్ఐటి యూనివర్సిటీ గురించి ఎక్కడ ఏ యూట్యూబ్లో కూడా లేదు. నేను వచ్చేటప్పుడు చాలా ప్రాబ్లం అనిపించింది, ఎక్కడ నాకు దొరక్క అసలు ఎలా ఉంటాయి ఏంటి ఏ బిల్డింగ్స్ ఏమైనా చూద్దాము అని అన్నా కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడా లేవు. దీనివల్ల నెక్స్ట్ సెమిస్టర్ ఎవరికైనా వచ్చే వాళ్ళకి హెల్ప్ అయిద్ది అని నేను అనుకుంటున్నాను. అందుకే నేను ఎంత కవర్ చేయాలో అంతవరకు కవర్ చేయడానికి ట్రై చేస్తాను. Let's go into the video.
ఇప్పుడు మనం గాలిసోనా బిల్డింగ్కి వెళ్తున్నాము. ఇది నేను చదువుకుంది. ఇది టూ ఇయర్స్ నేను ఇక్కడే చదువుకుంటున్నాను. ఈ బిల్డింగ్లో డేటా సైన్స్ ఉంటుంది, సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఉంటుంది, కంప్యూటర్ సైన్స్ ఉంటుంది, బోత్ అండర్ గ్రాడ్ గ్రాడ్యుయేట్స్. అక్కడ అడ్వైజర్ రూము, ఏవి ఇష్యూస్ ఉన్నా కానీ, ఏమైనా ప్రాబ్లమ్స్ అయినా కానీ, ఫీజ్ ఇష్యూస్ అయినా కానీ, ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మీకు తెలియకపోయినా వాళ్ళు హెల్ప్ చేస్తారు. వెళ్ళి జస్ట్ డైరెక్ట్గా వాకింగ్ చేసేస్తే నాకు ఇది ఇష్యూ ఉంది, నాకు I twenty problem ఉంది, అది ఏమైనా అడిగినా కానీ వాళ్ళు చెప్తారు. సో ఇదంతా నాకు చాలా హెల్ప్ అయింది, నాకు స్టార్టింగ్ తెలియకపోయినా కానీ. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇవి క్లాసెస్. యాక్చువల్లీ ఈ వీడియో తీయడానికి టెన్ సెకండ్స్ ప్రొఫెసర్ చూస్తూనే ఉన్నారు, ఏం చేస్తున్నారు బయట వీళ్ళు, అన్నిసార్లు వీడియో తీస్తున్నాము అని అని చెప్పేసి ఆమె చూస్తుందని చెప్పేసి ఇంకొచ్చేసాము. ఇది నా one of the memory, best first memory in United States. ఇది ఇక్కడే నేను ఫస్ట్ ఓరియంటేషన్ అటెండ్ అయ్యాను యూనివర్సిటీలో. అంటే కొత్త కొత్తగా ఉంటుంది మొత్తము, కొత్త ప్రపంచానికి వచ్చాము, అంతా కొత్తగా ఉంటుంది. ఫ్రెండ్స్ అయితే కొంచెం కంఫర్టబుల్గా అనిపిస్తుంది, అంతా ఉంటుంది. అన్ని ఎమోషన్స్తో ఎంటర్ అయ్యాను. ఫ్రెండ్స్ అవుతారు, ఎలాంటి వాళ్ళు అవుతారు, ఏంటి అసలు ఎలా ఉంటుంది. అదిగాక ఒక కంట్రీ నుంచి డిఫరెంట్ కంట్రీకి వచ్చాం కదా. అండ్ నేను ఎప్పుడు అసలు ఫస్ట్ టైం లైఫ్లో నేను ఎప్పుడు లేట్గా వెళ్ళాను క్లాస్కి, ఐదర్ ఓరియంటేషన్ కానీ ఏదైనా కానీ. ఫస్ట్ టైం నేను ఓరియంటేషన్ స్టార్ట్ అయ్యాక టూ అవర్స్కి వచ్చాను. ఎందుకంటే ఇది చాలా పెద్ద బిల్డింగ్స్, పెద్ద యూనివర్సిటీ, నాకు ఫైండ్ అవుట్ చేయడానికి అసలు అర్థం కాలేదు. One of my friend helped me. And ఇక్కడ మోస్ట్ ఆఫ్ the time నేను టైం స్పెండ్ చేసేదాన్ని. క్లాసెస్ క్లాసెస్కి గ్యాప్ ఏమైనా ఉన్నా కానీ, లేకపోతే నేను పార్ట్ టైం చేసేసి వచ్చి ఖాళీగా ఉన్నా, రూమ్కి వెళ్ళాలనిపిపోయినా కానీ ఇక్కడికి వచ్చేసి చదువుకునేదాన్ని. అప్పుడప్పుడు అలా గేమ్స్ ఎక్స్ప్లోర్ చేసేదాన్ని ఫ్రెండ్స్తో. క్లాస్మేట్స్ ఉండేవాళ్ళు ఇద్దరు. ఇది వచ్చేసి ప్రింటర్ అనమాట. ఎవరికి ఏది కావాలన్నా కానీ జిరాక్స్ తీయించుకోవచ్చు. ఇదే బిల్డింగ్లో త్రీ ప్రింటర్స్ ఉన్నాయి. ప్రతి స్టూడెంట్ అకౌంట్కి టూ డాలర్స్ సమ్ ఎంతో ఉంటుంది. డేకి ఇన్ని ప్రింట్స్ తీసుకోవచ్చు అని అని చెప్పి దాన్ని బట్టి మీరు చేసుకోవచ్చు. అది ట్యూటరింగ్ సెంటరు. అండర్ గ్రాడ్స్ కానీ గ్రాడ్స్ కానీ ఏ డౌట్స్ ఉన్నా కానీ ఆ ట్యూటరింగ్ సెంటర్లో మనం రిజిస్టర్ అయితే ఎవ్రీడే ఎప్పుడు two hours or three hours ఉంటుంది. వెళ్ళి సైన్ ఇన్ చేసుకొని ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ అడగొచ్చు, అక్కడ కూర్చొని చదువుకోవచ్చు. అండ్ ఇది ఆర్ఐటికి వచ్చే ప్రతి ఒక్కళ్ళు ఇది పక్కా వినాలి. ఇది third floor computer science department. ఎవరైతే కంప్యూటర్ సైన్స్కి వద్దాం అనుకుంటారో నాకు నా ఫేస్లో చూసుంటారు, నాకు అసలు ఈ ఫ్లోర్కి రావాలంటేనే భయం. హెచ్పి డైరెక్టర్ ఉంటారనమాట, చాలా ఫేమస్, ఎంటైర్ యూనివర్సిటీ ఫేమస్. ఏ డిపార్ట్మెంట్ అయినా కానీ కంప్యూటర్ సైన్స్ హెడ్ గురించి పక్కా తెలుసు, హెచ్పి గురించి. ఎందుకంటే చిన్నది చేసినా కానీ డైరెక్ట్గా డిపోర్ట్ చేసేస్తారు, ఇండియాకి వెళ్ళిపో ఇండియాకి వెళ్ళిపోమని చెప్తారు. మీ కంట్రీకి మీరు వెళ్ళండి, మాకు సంబంధం లేదు. ఏ చిన్నది ప్రాక్సీ చేసినా కానీ, అసైన్మెంట్స్ వేరే వాళ్ళు చర్చ చేయించినా కానీ, ఒకళ్ళు కాపీ చేసినా కానీ చాలా ఇష్యూ అయింది. లిటరలీ కంప్యూటర్ సైన్స్ ప్రతి నేనున్న టూ ఇయర్స్లో ప్రతి సెమిస్టర్ నుంచి కంప్యూటర్ సైన్స్ వాళ్ళు జాయిన్ అయ్యి డ్రాప్ అయ్యి మళ్ళీ వేరే కోర్స్ జాయిన్ అయ్యారు నెక్స్ట్ సెమిస్టరు. అలా చాలా మందిని చూశాను లిటరలీ. ఇది లాస్ట్ అండ్ ఫౌండ్, ఏమైనా పోగొట్టుకున్నా కానీ వచ్చి తీసుకో ఎత్తుక్కోవచ్చు. అండ్ ఇది వాలిస్ లైబ్రరీ. అండ్ ఎంటర్ అయినగానే జావాస్ ఉంటుంది. ఎవరికైనా నిద్ర వస్తా లైబ్రరీలో చదువుకోవాలనిపించకపోయినా కానీ వచ్చి డ్రింక్ తాగుతూ కానీ ఏమైనా ఫ్రెండ్స్తో చిల్ అవుతా కానీ డిస్కస్ చేసుకుంటా చదువుకోవడానికి జస్ట్ ఎంట్రన్స్లో జావాస్ పెట్టారు. ఎందుకనంటే ఇక్కడ మోస్ట్లీ అమెరికన్స్ ఎక్కువ కాఫీ పక్కా తాగుతారు, మైట్ బి అందుకే పెట్టినట్టున్నారు.
ఎంట్రన్స్లో చాలా గోలగోలగా ఉంటుంది, బట్ లోపలికి వెళ్తే చాలా సైలెంట్గా ఉంటుంది అనమాట వాలిస్ లైబ్రరీ. నాకు వాలిస్ లైబ్రరీ చాలా అంటే చాలా నచ్చింది. యాక్చువల్గా ఈ వీడియో తీస్తుంటే ఒక ఆమె పిలిచింది అనమాట, ఎందుకు వీడియో తీస్తున్నారు అని చెప్పి. I was scared, oh video తీయకూడదా అదేంటి అని అని చెప్పి. లేదు పర్మిషన్ తీసుకోవాలి, ఒక ఫామ్ రాయి, ఎందుకు చేస్తున్నావు ఏంటి అని చెప్పేసి అని అని చెప్పేసి. అండ్ పీపుల్ని ఎవరిని క్యాప్చర్ చేయొద్దు, వాళ్ళకి అఫెండ్ అవుతారు, కంప్లైంట్ ఇస్తారు నీ మీద అని చెప్పి. ఇంకా లైబ్రరీ అంటే మీకు తెలిసిందే కదా, ఎప్పుడు అన్ని బుక్స్ ఉంటాయి, ఏవైనా దొరుకుతాయి, ఏ డిపార్ట్మెంట్ అయినా దొరుకుతాయి. కావాలంటే ఇంటికి తీసుకొని వెళ్ళొచ్చు, చదువుకొని మళ్ళీ వచ్చి డ్రాప్ చేయొచ్చు. ఇంటికి తీసుకెళ్ళినా కానీ పెద్ద చూడరని నా ఫీలింగ్ ఇక్కడ ఇక్కడ నాకు అనిపించింది. ఇది ఫ మొత్తం త్రీ ఫోర్ ఫ్లోర్స్ ఉంటాయి లైబ్రరీ. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండ్ ఇది కామన్ ఏరియా, మొత్తం చదువుకోవడానికి అందరూ కలిసి చదువుకోవచ్చు. బట్ నేను చదువుకునేది మాత్రం నాకు సపరేట్ రూమ్ నేను బుక్ చేసుకుంటాను అనమాట. అది నేను మీకు చూపిస్తాను. ఇది కొంచెం చిన్నపిల్లలకి నచ్చింది కదా అని చెప్పేసి షూట్ చేశాను. చిన్నప్పుడు మనం చూస్తాం కదా అలా ఉంది. ఇదేమో థర్డ్ ఫ్లోర్లో ఉంది. థర్డ్ ఫ్లోర్లో ఫోర్త్ ఫ్లోర్లో different different kind of study chairs, study rooms అవన్నీ ఉంటాయి. ఇది ఒక కైండ్ ఆఫ్ స్టడీ రూమ్. పడుకున్నారని మాత్రం అనుకోవద్దు, నేను పడుకోలేదు, జస్ట్ కూర్చొని ఉన్నాను. కంఫర్టబుల్గా చదువుకోవడానికి వీళ్ళు చాలా డిఫరెంట్గా పెట్టారనమాట. బట్ నేను ఎప్పుడూ ఇక్కడ కూర్చోలేదు, ఇక్కడ కూర్చొని చదువుకోలేదు. బట్ నేను కూర్చున్నానంతా ఒక ప్రైవేట్ రూమ్ ఉంటుంది సపరేట్గా. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా ఈ రూమ్స్లోనే. ఈ రూమ్ మనం బుక్ చేసుకోవాలన్నమాట. డేకి మ్యాక్సిమం టూ త్రీ అవర్స్ ఇస్తారు అంతే. ఆ రూమ్ ప్రతిసారి బుక్ చేసుకొని వెళ్ళి అక్కడే కూర్చొని అక్కడే తింటా చదువుకునేదాన్ని. మోస్ట్ ఆఫ్ the time నాకు ఏమైనా బోర్ కొట్టినా కానీ ఏమైనా చేసినా కానీ అలా. And some of the times
R I T అంటే టైగర్ అనమాట. చాలా పాపులర్ టైగర్ స్టాచ్యూ, చాలామంది ఫొటోస్ తీసుకోవడానికి వస్తారు. దీనికి చిన్న ఒక పాయింట్లో చెప్పాలి అని అంటే ఆర్ఐటి మస్కెట్ పేరు ఆర్ఐటి ఇచ్చి పంతొమ్మిది వందల అరవై నుంచి టైగర్ యూనివర్సిటీ సింబల్గా వాడుతున్నారు. అదొక స్పిరిట్, స్ట్రెంగ్త్ అని అని చెప్పేసి అనుకుంటారు మా యూనివర్సిటీ వాళ్ళందరూ.
ఇది వాలిస్ లైబ్రరీలో ఇంకొక సైడ్ అనమాట.
కామన్ ఏరియా లాగా కూర్చుంటారు. ఇక్కడ కూడా కూర్చొని చదువుకోవడానికి ఉంటుంది. ఇక్కడ ఈవెంట్స్ అవన్నీ జరుగుతాయి. హ్యాకర్ ర్యాంక్ అక్కడ కింద కనిపిస్తుంది కదా, ఆ కింద ఏరియాలో మొత్తం ఎవ్రీడే ఏదో ఒక ఈవెంట్స్ జరుగుతూనే ఉంటాయి. హ్యాకర్ ర్యాంక్ అని, కోడింగ్స్ అని, లేకపోతే స్టూడెంట్స్ ఏమైనా స్టాల్స్ పెట్టేసి ఏమైనా చేయడం కానీ, అండ్ అప్పుడప్పుడు ఏమైనా డ్యాన్సెస్ అవి ఉంటాయి. Some kind of food, free food అవన్నీ ఇక్కడ పెడుతూ ఉంటారు. చాలా యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి ఇక్కడంతా. అండ్ మోస్ట్లీ ఇక్కడ నేను ఇప్పుడు కనిపించే ఏరియా మొత్తము అక్కడ కంపెనీస్ వస్తాయి అన్నమాట. నేను అటెండ్ అయిన కంపెనీస్ అయితే టెస్లా ఒకటి అటెండ్ అయ్యాను, ఎక్స్ఎల్ఎస్ బీసీబీ ఇది అది ఒకటి అటెండ్ అయ్యాను. దానివల్ల చాలా హెల్ప్ అని నన్ను అనిపించింది. హౌ నేను నా రెజ్యూమ్ని ఎలా బిల్డ్ చేసుకోగలుగుతాను, ఎలా ఏంటి అని అని చెప్పేసి. అండ్ నేను ఎందుకు ఇలా బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నాను అని అని చెప్పి మీరేమనుకోవద్దు, నా వాయిస్ మైక్తో ఇస్తుంటే సరిగా రాలేదనమాట. అందుకని చెప్పేసి నేను మళ్ళీ ఇలా చెప్తున్నాను బ్యాక్. అండ్ మీరు అక్కడ చూడొచ్చు, బయట వాళ్ళు ఇండియాలో మనం పిట్ షాప్ అలా చూసాం కదా, గో కార్టింగ్ అలా అలా ఏవో ట్రయల్ చేస్తూ ఉన్నారు. నేను అనుకోవడం అయితే అది గో కార్టింగ్ లాగా వాళ్ళు ఏదో చేస్తున్నారు, కార్స్ అవన్నీ చిన్నగా ట్రయల్స్. సో బయట అటు సైడ్ బయట ఏ యాక్టివిటీస్ కావాలన్నా కానీ చేస్తారనమాట ఇంట్రెస్టింగ్గా. ఇక్కడ స్టూడెంట్స్ ఓన్లీ ఎడ్యుకేషన్తో పాటు వాళ్ళకి నచ్చిన యాక్టివిటీస్ ప్రతిదీ చేస్తారు. నాకు అది బాగా నచ్చింది. ఇదే చెయ్యాలి, ఇదే చదువుకోవాలి అలా ఏం లేకుండా అన్నిట్లో ఇన్వాల్వ్ అవుతా అన్నీ చెయ్యొచ్చు అని అని చెప్పి చూపిస్తారు. ఇది ఎస్ఏయు అనమాట, స్టూడెంట్ అల్యూమిని యూనియన్. ఈ బిల్డింగ్లోనే రెస్టారెంట్స్ ఉంటాయి, ఐఎస్ఎస్ ఉంటుంది. ఐఎస్ఎస్ అంటే చాలా మందికి తెలుసు, ఇంటర్నేషనల్ స్టూడెంట్ సర్వీసెస్. ఇంటర్నేషనల్ వాళ్ళకి ఏ హెల్ప్ కావాలన్నా కానీ చిన్నదైనా పెద్దదైనా ప్రతిదీ హెల్ప్ చేస్తారు. ఇది the international flag project అనమాట. Different different kind of countries map అది మీరు చూడొచ్చు అనమాట. అన్ని కంట్రీస్వి ఫొటోస్ అవన్నీ ఉంటాయి. అండ్ పైన ఫ్లాగ్స్ కూడా ఉంటాయి, ప్రతి కంట్రీది ఫ్లాగ్స్ పెట్టారనమాట. నాకు అది బాగా నచ్చింది. మన కంట్రీది కూడా అక్కడ ఉంటుంది అనమాట, మీరు ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత కలర్ఫుల్గా ఉందో, ఇలా different different kind of flags అలా చూస్తుంటే. ఇది ఇంటర్నేషనల్ అందరూ వస్తారు కాబట్టి ఈ ఫ్లాగ్స్ అవన్నీ పెట్టారనమాట. అదిగో అదే మన ఇండియన్ ఫ్లాగ్, బాగుంది కదా చూడటానికి. ఇది ఎంట్రన్స్ అనమాట. అది ఐస్ క్రీమ్ షాపు అండ్ పక్కన రెస్టారెంట్స్ అవన్నీ ఉంటాయి. ఇక్కడ ఎక్కువ రెస్టారెంట్స్ ఉంటాయి అనమాట ఆర్ఐటి యూనివర్సిటీలో.
అండ్ మీరు అక్కడ పైన చూడొచ్చు, అది ఐఎస్ఎస్ ఇంటర్నేషనల్ స్టూడెంట్ సర్వీసెస్. ఏ హెల్ప్ కావాలన్నా కానీ ఎంత బాగా హెల్ప్ చేస్తారంటే ఐఎస్ఎస్ వాళ్ళు ప్రతి చిన్నదైనా ఏదైనా కానీ ఏదైనా కానీ నాకైతే చాలా బాగా హెల్ప్ చేశారు. నాకు తెలియకపోతే నేను డైరెక్ట్గా వెళ్ళి అడిగేదాన్ని తెలీదు అని చెప్పేసి, చాలా బాగా హెల్ప్ చేశారు. అండ్ ఇది వచ్చేసి ఉమెన్ జెండర్ సెక్షువాలిటీ క్యాంపస్ సెంటర్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది అనమాట. చాలా మందికి తెలియదు, నాకు కూడా ఫస్ట్ ఇయర్ వరకు తెలియదు అనమాట. ఉమెన్స్ పర్సనల్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. Sanitaries, tampons, student I D card note చేసేస్తే డీటెయిల్స్ ప్రతిదీ వెళ్ళి తీసుకోవచ్చు. ఎంబారస్డ్ ఫీల్ అవ్వద్దు, అన్ని బ్రాండెడే, బాగున్నాయి మొత్తము, తీసుకోవచ్చు వెళ్ళి. అండ్ ఇది జిమ్ బిల్డింగ్. ఈ బిల్డింగ్ అంతా అసలు యాక్సెస్ లేకుండా అసలు మనం లోపలికే ఎలో అవ్వము. మనకే కాదు, బయట అల్యూమిని స్టూడెంట్స్ ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళు కూడా మంత్లీ ఫిఫ్టీ డాలర్స్ ఎంతో పే చేయాలి బిల్డింగ్కి ఎలో అవ్వాలి అని అని అంటే. సో ఫిఫ్టీ డాలర్స్ పే చేస్తే యాక్సెస్ ఇస్తారనమాట. అంటే అదే కాదు, ఒకవేళ మన పేరెంట్స్ ఎవరైనా వచ్చినా కానీ గెస్ట్ యాక్సెస్ ఉంటుంది అనమాట. ఫైవ్ స్వైప్స్ చేయొచ్చు. అలా పేరెంట్స్ ఎవరైనా విజిట్ చేయాలి చూపించాలి అని అన్నా కానీ మనం యాక్సెస్ ఇవ్వచ్చు గెస్ట్ స్వైప్స్ లాగా. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు రైట్ సైడ్, అది మీరు చూసేదంతా జిమ్వి. జిమ్ అయిపోయాక బాత్ చేయడానికి ఐటమ్స్ కావాలి కదా, టవల్ కానీ బాడీ వాష్ కానీ అవన్నీ ఫ్రీగా ఇస్తారనమాట. వెళ్ళి తీసేసుకొని జిమ్ అయిపోయాక బాత్ చేసేసి వెళ్ళిపోతారనమాట. అండ్ ఇక్కడ మీరు చూసేదంతా గేమింగ్. వాలీబాల్ ఉంటుంది, టెన్నిస్ ఉంటుంది, షటిల్ కోర్ట్ ఉంటుంది. ఈ కోర్ట్ అంతా బుక్ చేసుకోవాలి టూ అవర్స్కి. అలా ఫ్రెండ్స్తో వచ్చి అలా ఆడుకొని కొంచెం సేపు వెళ్ళిపోవచ్చు. నేను మోస్ట్లీ ఎప్పుడూ ఇటు సైడ్ అసలు రాలేదు. నేను చేస్తే జిమ్ చేసేస్తాను, లేదు అని అంటే పార్ట్ టైం అది. ఇది స్విమ్మింగ్ పూల్. నేను ఎప్పుడు ఇంతమందిని అయితే చూడలేదు. మేబీ కాంపిటీషన్ ఉంటే ఇలా సీరియస్గా చేస్తారనమాట. ఇక్కడ స్విమ్మింగ్ కాంపిటీషన్స్ కూడా ఉంటాయి కాబట్టి దానికి ప్రాక్టీస్ చేస్తున్నారని అనిపించింది. అండ్ ఇది locker rooms, gym locker room అనొచ్చు. ఇది ఓన్లీ ఉమెన్స్ లాకర్ రూమ్. ఇక్కడే వచ్చి బ్యాగ్ పెట్టేసుకొని జిమ్కి వెళ్ళిపోతారు డ్రెస్ చేంజ్ చేసుకొని. నేను జస్ట్ ఊరికనే టైంపాస్కి ఫోజ్ ఇస్తున్నాను, వీడియో తీస్తున్నాను కదా అని చెప్పేసి. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు వెయిట్ మిషన్ ఉంది, హెయిర్ డ్రయర్ ఉంది. వెయిట్ చెక్ చేసుకుంటారు. హెయిర్ డ్రయర్ ఏమో బాత్ చేసేసి హెయిర్ డ్రై చేసేసుకొని వెళ్తారు. ఇక్కడ మోస్ట్లీ అమెరికన్స్ బాత్ చేసి జిమ్ అయిపోయాక బాత్ చేసి వెళ్తారనమాట. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది సపరేట్ స్విమ్మింగ్ పూల్ లాగా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ నేను జిమ్కి వచ్చిన ప్రతిసారి చూస్తాను, అసలు ఎవ్వరూ ఉండరు. ఓన్లీ ఇది స్పెషల్ పీపుల్కే యాక్సెస్ అని నాకు అనిపించింది, not for RIT students అనని. ఇది వచ్చేసి జిమ్. ఏంది అసలు ఎలా బాబు, అసలు అబ్బాయిలు అసలు అంత వెయిట్లు లిఫ్ట్ చేస్తారు, literally seventy eighty L B s lift చేస్తారు. అసలు నాకు అర్థం కాదు. నేను లిటరల్లీ ఇది అసలు నా సెక్షనే కాదు, నేను అంత వెయిట్ లిఫ్ట్స్ కూడా చేయను. నేను మోస్ట్లీ నా సెక్షన్ అంతా ఇదే, ఇక్కడే ఉంటాను. యోగా ఎక్సర్సైజెస్ కానీ ఏమైనా చేసుకొని, థ్రెడ్మిల్ కానీ లైట్గా ఏమైనా ఎక్సర్సైజులు చేసుకుంటాను. మోస్ట్లీ అంతంత వెయిట్లా అస్సలు ఎత్తను. అండ్ ఇక్కడ ఏంటి అని అంటే డంబుల్స్ ఏమైనా ఇంటికి తీసుకెళ్లాలన్నా జస్ట్ మన నేమ్ డీటెయిల్స్ ఇచ్చేసి తీసుకొని వెళ్ళిపోవచ్చు మనకు కావాల్సినవి. అండ్ ఇది వచ్చేసి ఇంపార్టెంట్, దీని ఇది ఇక్కడే కెరియర్ ఫేర్ అదంతా జరిగిద్ది. Career three hundred to three fifty companies వస్తాయి ఎవ్రీ సెమిస్టర్. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట మన లైఫ్లో. మనం వచ్చిందే ఇక్కడ మంచిగా సెటిల్ అయ్యి జాబ్ చేయడానికి. సో ఇక్కడ మనం ఎంత మంచిగా ప్రజెంట్ చేస్తే అంత ఇంప్రెస్ అవుతారు, ఇక్కడే మన లైఫ్ ఉంటుంది. అండ్ ఇది హెల్త్ సెంటర్, జిమ్ బిల్డింగ్ ఆపోజిటే ఉంటుంది అనమాట. హెల్త్ సెంటర్కి వెళ్ళాలి అని అంటే ఆర్ఐటి వెల్నెస్ వెబ్సైట్ ఉంటుంది, దాంట్లో డాక్టర్ది సెలెక్ట్ చేసుకొని మన ఇష్యూ చెప్పి అపాయింట్మెంట్ తీసుకుంటే మన షెడ్యూల్ టైంకి ఫిఫ్టీన్ మినిట్స్ ముందు వస్తే జస్ట్ ట్యాప్ చే ఐడి కార్డ్తో ట్యాప్ చేస్తే చాలు, ఎలో చేసేస్తారు. డాక్టర్ పిలుస్తారనమాట అపాయింట్మెంట్ టైంకి. మనం ఏమైనా ఉన్నా కానీ హెల్త్ అవి చెక్ చేయించుకొని చాలా నీట్గా చేస్తారు ఇక్కడ, అన్నీ అడుగుతారు. ఏ చిన్నది తెలియకపోయినా కానీ అసలు మనకి ఏమీ చేయరు వాళ్ళు, ప్రతిదీ తెలుసుకొనే చేస్తారు. పైన కేస్ మేనేజ్మెంట్, సైకాలజీ అవి ఉంటాయి. అవి నాకు నేను ఎప్పుడూ అటు సైడ్ వెళ్ళలేదు. పై మోస్ట్లీ అమెరికన్సే ఉండడం చూశాను. అండ్ ఇది వచ్చేసి మన ఇండియాలో యూనివర్సిటీ హాస్టల్స్ ఎలానో ఇక్కడ హాస్టల్స్ అలానే. ఈ హాస్టల్స్ని ఇక్కడ డామ్స్ అని అంటారు. అండర్ గ్రాడ్స్ కంపల్సరీగా డామ్స్లోనే ఉండాలి, బయట ఇండివిజువల్గా ఆఫ్ క్యాంపస్ అలా ఉండడానికి అసలు ఎలిజిబులే కాదు. గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ మన ఇష్టం ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. అండర్ గ్రాడ్స్కి మాత్రం కంపల్సరీగా one and half year two years కంపల్సరీగా ఇన్ క్యాంపస్ డామ్స్లోనే ఉండాలి అని అని చెప్పి రూల్ ఉందన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఫుడ్ షేర్. ఆర్ఐటీలో టూ ఫుడ్ షేర్స్ ఉన్నాయి అన్నమాట. ఇది పెద్దది, ఆపోజిట్ సైడ్ ఉంటుంది. సో రెండు ఫుడ్ షేర్స్కి కావాలని అంటే వెళ్ళొచ్చు. మేము షూట్ చేసింది ఫ్రైడే అనమాట. ఫ్రైడే అసలు ఏమీ ఉండవు, లేకపోయినా కానీ ఏమేమి దొరుకుతాయి అవి మ్యాక్సిమం నాకు గుర్తున్నంత వరకు అయితే చెప్తాను. ఎందుకనంటే ఇక్కడున్న food most sixty sixty five percent మనం యూజ్ చేసుకునేవి, మనం తినేవి దొరుకుతాయి అన్నమాట. అండ్ ఇక్కడ బయట ఏంటనంటే డ్రింక్స్ ఉంటాయి, డైరీ ప్రొడక్ట్స్ అవి ఉంటాయి అన్నమాట. అండ్ బన్స్ లాగా ఉంటాయి, డోనట్స్ అవి మీకు ఐడియా ఉంటుంది కదా, క్రిసాంట్, అవన్నీ ఇక్కడే పెడతారు ప్యాకెట్స్ లాగా. అండ్ అక్కడ మీరు చూసారా, అవే బన్స్ డోనట్స్ లాగా అవి బయట పెట్టారు.
ఇక్కడ బ్రెడ్స్, ఎగ్స్ అవన్నీ పెడతారనమాట. మోస్ట్లీ ఒకవేళ ఫుడ్ షేర్కి విజిట్ చేద్దామని అనుకునే వాళ్ళు మండే వెళ్తే అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి. మేము వెళ్ళింది ఫ్రైడే కాబట్టి అసలు మీకు ఏమీ చూపించలేకపోతున్నాము. మేము ఫుడ్ షేర్కి వెళ్ళినా కానీ మేము మండేనే వెళ్తాము, అన్నీ తీసుకోగలుగుతాము. స్పినాచ్, కూరగాయలతో సహా మొత్తం ఫ్రెష్గా వస్తాయి. ఇది కాఫీ మిషన్ అనమాట, కాఫీ తీసుకొని తాగొచ్చు. హాట్ చాక్లెట్ అవి కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ రూల్స్ రాశారనమాట. మన ఐడి కార్డ్తో only five items groceries, two snacks, ఇన్ని vegetables and one hot beverages అలా తీసుకోవాలి అని అని చెప్పేసి రూల్స్ రూల్స్ రాశారు. మోస్ట్లీ ఫ్రంట్ డెస్క్ దగ్గర వర్క్ చేసేది ఇండియన్స్, లేదు అంటే చైనీస్ వాళ్ళు. మనకు తెలిసిన వాళ్ళే వర్క్ చేస్తారు. సో ఎక్స్ట్రా ఏమైనా తీసుకున్నా కానీ పట్టించుకోరు, మనోళ్ళే కదా అని అని చెప్పేసి వదిలేస్తారు. అండ్ ఇక్కడంతా మీరు చూసింది మొత్తం ఖాళీగా ఉంది. ఎప్పుడు ఎప్పుడైనా కానీ మొత్తం ఫిల్ ఫిల్ అయి ఉంటాయి. బట్ ట్యూస్డే, వెన్స్డే కల్లా అందరూ తీసుకొని వెళ్ళిపోతారు. నేను మీకు చూపించే టయానికి అసలు ఏం లేవు, అందరూ తీసుకొని వెళ్ళడం వల్ల. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఓట్స్ అవి కూడా దొరుకుతున్నాయి. ఓట్స్ మనం మిల్క్లో వేసుకొని తాగొచ్చు. అండ్ ఇదంతా మొత్తం పాడైపోయింది, అసలు ఏమనుకోవద్దు. ఫ్రెష్గా చూయిద్దామని అంటే యాక్చువల్ నాకు కుదరలేదు అప్పుడు షూట్ చేయడానికి. అండ్ దీంట్లో అన్ని ఫ్రూట్స్ అవన్నీ ఉంటాయి. అండ్ ఇంకొక ఫ్రిడ్జ్లోనేమో పెప్పర్స్, గ్రీన్స్ అవన్నీ వెజ్జెస్ ఉంటాయి అన్నమాట. అది ఇంకా ఇంకొక సైడ్కి వెళ్తే గ్రేప్ జెల్లీ బ్రెడ్ బ్రెడ్ మీద వేసుకొని తినడానికి. అండ్ ఆ క్యాన్స్లో ఏంటి అని అంటే గ్రీన్ పీస్ ఆల్రెడీ కట్ చేసేసి కొంచెం వాటర్లో వేసి పెడతారు. కార్న్ అది కూడా నాకు ఎలా తెలుసు అంటే మా రూమ్మేట్స్ అవి ఇంటికి తీసుకొచ్చారు. పాస్తా, స్పెగాటీ అవి కూడా ఉంటాయి, అవి కూడా ఇంటికి తీసుకొచ్చారు. అండ్ మా రూమ్మేట్ అయితే ఒకసారి ఫిష్ కూడా తీసుకొని వచ్చారు. ఆ ఫిష్ కుక్ చేస్తే అసలు అది రా స్మెల్ కూడా పోలేదు, అది వేస్ట్గా పడేసాము, వేస్ట్గా తెచ్చామని అని అనిపించింది, ఎందుకు తెచ్చామా అని అని చెప్పేసి. అది హారబుల్ అసలు. అలాంటివి మోస్ట్లీ అవాయిడ్ చేస్తారు, తీసుకోరు ఒకసారి ఎక్స్పీరియన్స్ అయిపోయాక. మేము అసలు తీసుకోలేదు.
ఇది వచ్చేసి క్రాస్ రోడ్స్ అనమాట. దీంట్లోనే ఫైవ్ సిక్స్ రెస్టారెంట్స్ ఉంటాయి. ఇది మా గర్ల్స్ అనే బిల్డింగ్ పక్కనే ఉంటుంది. సో జస్ట్ ఇక్కడ ఈవెంట్ జరుగుతుంది, సో ఏంటి ఈవెంట్, ఎందుకు పెట్టారు అని అని చెప్పేసి మొత్తం అడుగుతున్నాను. తను చెప్తుంది అనమాట, ఇలా క్యాన్సర్ పేషెంట్స్కి డొనేషన్ అది పెట్టాము, అలా చేద్దాము అని అని చెప్పేసి. అందుకే అందుకే రికార్డ్ కూడా చేసుకోమని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. బట్ వాయిస్ రాలా. అండ్ ఇదే ఎంట్రన్స్ క్రాస్ రోడ్స్కి.
దీంట్లోనే డిఫరెంట్ కైండ్ ఆఫ్ రెస్టారెంట్స్ ఉంటాయి. ఇది మెయిన్లీ చూపించడానికి మెయిన్ రీజన్ ఏంటి అని అంటే మన వాళ్ళు అంతా మోస్ట్లీ ఇక్కడే వచ్చి తింటారనమాట. Samosa chaat, bowls, rice bowls అవన్నీ ఇక్కడ ఇండియన్ ఫుడ్ సిమిలర్గా దొరికిద్ది. ఎగ్జాక్ట్గా ఉంటుంది, బాగుంటుంది అని నేను చెప్పను కానీ బట్ ఇండియన్ ఫుడ్ మనం తినగలిగేటట్టు ఉంటుంది. అప్పుడప్పుడు కుక్ చేసుకునే ఓపిక లేకపోతే ఇక్కడికి వచ్చి తింటారనమాట. అండ్ పాకిస్తాన్ స్టాల్ లాగా ఉంటుంది అనమాట. ఎవ్రీ ట్యూస్డే చికెన్ బిర్యానీ, అది సేమ్ సిమిలర్ మన ఇండియన్ ఫుడ్ లాగా ఉంటుంది, జస్ట్ స్పైస్ ఉండదు. సో మోస్ట్లీ ఇక్కడికే వచ్చి అందరూ తింటారనమాట. అండ్ ఇదంతా కామన్ ఏరియా. సమ్మర్ కాబట్టి అందరు ఇలా బయట కూర్చొని చిల్ అవుతా ముచ్చట్లేసుకుంటా చిల్ అవుతున్నారు. కానీ వింటర్లో అయితే అసలు ఈ కామన్ ఏరియానే అసలు ఉండదన్నమాట. మోస్ట్లీ అందరు రెస్టారెంట్స్లోనే లోపల డైనింగ్లోనే కూర్చొని తినేసి వెళ్ళిపోతారు. అండ్ అక్కడ షాప్, అది జస్ట్ దాని పేరే షాప్ అనమాట. దాంట్లో క్లాత్స్ అవన్నీ ఉంటాయి, అన్నీ దొరుకుతాయి. అండ్ ఇక్కడ మీరు చూసారా, ఇది బాగుంటది అనమాట. మొత్తం ఫ్లేమ్స్, ఎవరైనా కూల్గా ఫీల్ అయినా కానీ జస్ట్ అక్కడ దగ్గరికి వెళ్ళి కూర్చుంటే కొంచెం హార్ట్ వార్మ్ అవుతారు. అది నాకు బాగా నచ్చింది అనమాట. కొంచెం సేపు అలా కూర్చొని అలా థర్టీ మినిట్స్ ఫ్రెండ్స్తో ముచ్చట్లేసుకుంటా టైం పాస్ చెయ్యొచ్చు అని అని అనిపిస్తుంది ఈ ప్లేస్ని చూస్తే. లేదు అని అంటే ఏమైనా అసైన్మెంట్స్ గురించి డిస్కస్ చేసుకుంటా ఇక్కడ కూర్చొని అలా వ్యూ చూసుకుంటా చేయొచ్చు అని అని అనిపిస్తుంది. ఇది నాకు బాగా నచ్చింది ఏరియా మొత్తము చూపించడానికి, అందుకే మీకు చూపిస్తున్నాను. అండ్ అక్కడ మీరు చూడొచ్చు, పడుకొని చదువుకుంటా ఇష్టం వచ్చినట్టు ఎవరు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు అనమాట. ఇది కార్నర్ స్టోర్ అనమాట. ఆర్ఐటీలో టూ కార్నర్ స్టోర్స్ ఉన్నాయి. ఇది ఎస్పెషల్లీ ఓన్లీ అండర్ గ్రాడ్స్ ఎవరైతే డామ్స్లో ఉంటున్నారో వాళ్ళ కోసమే స్పెషల్గా పెట్టింది. ఎందుకనంటే ఇక్కడ ఎవ్వరు మన ఇండియన్స్ కానీ ఇంటర్నేషనల్ వాళ్ళు గ్రాడ్యుయేట్స్ అయితే అసలు తీసుకోరు, ఆఫ్ క్యాంపస్లో ఉన్న వాళ్ళు. ఎందుకనంటే బయట త్రీ డాలర్స్కి కొనేది ఇక్కడ సిక్స్ డాలర్స్ సెవెన్ డాలర్స్ పెట్టి అమ్ముతారనమాట. అందుకే తీసుకోరు. ఇక్కడ ఎవ్రీథింగ్ దొరుకుతాయి, కూరగాయలు, ఐస్ క్రీమ్స్, గ్రాసరీస్, మనం కుక్ చేసుకునే ప్రతిదీ దొరుకుతాయి అన్నీ. బట్ థింగ్ ఏంటంటే చాలా టూ ప్రైజీ అని అనిపించింది. ఎందుకు ఇంత పెట్టారు, వామ్మో ఇంత, ఇంకా అసలు తీసుకోకూడదు ఇక్కడ అని అన్న థాట్ వస్తుంది. అమెరికన్స్ అయితే లిటరల్లీ అసలు పట్టించుకోరు ఈ ప్రైజ్ అదంతా. అండ్ ఇక్కడ కూడా not only ఇక్కడనని ఈ కార్నర్ స్టోరు ఈ గ్రాసరీలోనే అని కాదు, డైనింగ్లో కానీ కార్నర్ స్టోర్లో కానీ ఏ ప్లేస్లో అయినా కానీ మనోళ్ళే వర్క్ చేస్తూ ఉంటారు. అస్సలు ప్రాబ్లం అనిపించదు. బట్ అప్పుడప్పుడు హెల్ప్ చేస్తారు, ఏమైనా తీసుకొని వెళ్ళినా కానీ అసలు ఏం పట్టించుకోరు అనమాట. తీసుకొని వెళ్ళు, ఏం కాదు మేము చూసుకుంటామని అని చెప్తారనమాట.
ఈ బిల్డింగ్ చూసారా ఎలా ఉందో? అన్ని బిల్డింగ్స్తో కంపేర్ చేస్తే కొంచెం షేప్ డిఫరెంట్గా ఉంటుంది ఈ బిల్డింగ్కి. సో అందుకే ఈ బిల్డింగ్ చూద్దాం అని చెప్పి బయట నుంచి చూపిస్తున్నాను. ఈ బిల్డింగ్ ఏంటనంటే ఈ బిల్డింగ్లో బిజినెస్ అనలిస్ట్ వాళ్ళు ఉంటారు, అకౌంటింగ్ వాళ్ళు ఉంటారు, ఫినాన్స్ వాళ్ళు ఉంటారు. బట్ స్పెషల్గా ఈ బిల్డింగ్లో చూపించడానికి ఒకటి ఉందన్నమాట. ఈ ఇదేంటి అని అంటే స్టాక్ మార్కెట్స్ లైవ్ ఇప్పుడు ఎప్పటికప్పుడు స్టాక్ స్టాక్ మార్కెట్స్ అవి చేంజ్ అవుతూ ఉంటాయి. అవి వచ్చి ఒకవేళ చూసుకోవాలన్నా కానీ ఎలా కంపెనీస్ ప్రాఫిట్స్ అండ్ లాస్ స్టాక్స్లో ఎలా ఉంటుంది అని అని చెప్పేసి ప్రతిదీ చూసుకోవడానికి. అండ్ నాకు కొత్తగా కనిపించింది అనమాట ఈ రూమ్ అదంతా చూస్తుంటే. ఓన్లీ ఈ టీవీ అననే కాదు, ఈ టీవీ అంటే ఇలా వచ్చి చూసుకోవచ్చు అననే కాదు, పైన చూస్తే నాకు అది బాగా నచ్చింది. చూపిస్తే కొంచెం నచ్చిద్ది మీకు కూడా, అండ్ మీరు వచ్చినప్పుడు ఎక్స్ప్లోర్ చేయొచ్చు అని అని చెప్పి చూపిస్తున్నాను. ఎవ్రీడే అంటే స్టాక్స్ పడిపోతున్నాయా ఆ కంపెనీవి, లేకపోతే పైకి ఉన్నాయా, ప్రతిదీ చూసుకోవచ్చు. అక్కడ మీరు చూడొచ్చు, వెల్స్ ఫార్గోస్ చూస్తున్నారు, వాల్మార్ట్ చూస్తున్నారు, ఎక్సన్ మొబైల్ చూస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి మొత్తం డామ్స్కి వెళ్ళే సైడ్ అనమాట. అక్కడ మీరు స్ట్రైట్గా చూస్తున్నారు కదా, అక్కడ అంతా రెసిడెన్స్ హాల్సే, డామ్సే ఉంటాయి, under grad houses, college houses అవన్నీ. అండ్ ఆ బిల్డింగ్స్ డామ్స్ ఉన్నాయి కాబట్టి పక్కన రెస్టారెంట్. నేను వర్క్ చేసేది అక్కడే ఉంటుంది అనమాట నా డైనింగ్. నేను టూ ఇయర్స్ అక్కడే వర్క్ చేశాను. ఇక్కడ మీరు చూసారా ఊయలు ఉంది, ఊగొచ్చు టైం పాస్ అలా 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 ఊగాలి అని అంటే. నేను అప్పుడప్పుడు చూస్తాను చాలా మంది ఊగడము, ఇక్కడంతా చిల్ అవుతా. అక్కడ బయట కూడా కూర్చొని మాట్లాడుకుంటున్నారు బ్యాచ్. ఇలా చూ సమ్మర్ చూస్తే ఎంత బాగుంటుందో, వింటర్ కూడా అంతే వర్స్ట్గా ఉంటుంది. ఆ వింటర్ది కూడా ఎలా ఉంటుందో మొత్తం షేర్ చేసుకుంటాను. మ్యాక్సిమం అన్నీ కవర్ చేశాను అని అనుకుంటున్నాను. ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మీరు మెయిన్ మెయిన్వి చూడాల్సినవి, మెయిన్ మీకు కావాల్సినవి వరకు చూపించాను. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు నచ్చితే please do like, share and subscribe. And మీకు ఇంకా కొత్త కొత్త వీడియోస్ కావాలి అని అంటే నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, అవి వీడియోస్ చేస్తాను మ్యాక్సిమం.